ఏ హీరో అయినా సరే హిట్ డైరెక్టర్తో మూవీ తీయాలనుకుంటాడు. ఫామ్లో ఉన్న దర్శకుడి కథకే జిందాబాద్ కొట్టాలనుకుంటాడు. కానీ యంగ్ టైగర్ మాత్రం ఏరి కోరి ఫ్లాప్ డైరెక్టర్స్తో మూవీస్ చేస్తాడు. వారికి హిట్ ఇస్తాడు. మళ్ళీ కెరీర్ను పట్టాలెక్కిస్తాడు.
Devara తర్వాత అంటే big directors, blockbuster directors తో మూవీస్ ఫిక్స్ చేసుకున్నాడు ఎన్టీఆర్. కానీ గతంలోకి తొంగి చూస్తే మాత్రం టైగర్ ఎంత డేరింగ్ అండ్ డాషింగ్ అనేది అర్థమవుతుంది. టాలెంట్ ఉంటే చాలు ఫ్లాప్స్ ఉన్న డైరెక్టర్ కు కూడా పిలిచి అవకాశం ఇస్తాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆకాశమంతా ఎత్తుకు ఎదిగాడు. ఈ దశలో మరో హీరో అయితే హిట్ డైరెక్టర్ కు అవకాశం ఇచ్చేవాడు. కానీ ఆచార్య లాంటి డిజాస్టర్ ఇచ్చిన కొరటాలకు పిలిచి Devara తీయమని చెప్పాడు ఎన్టీఆర్. ప్రస్తుతం ఈ చిత్రం నాలుగు వందల కోట్ల వైపు పరుగులు తీస్తోంది. కొరటాల కంబ్యాక్ ను కన్ఫర్మ్ చేసింది. ఈ సినిమాకు ముందు అరవింద సమేత అనే చిత్రంలో నటించాడు తారక్. అయితే అజ్ఞాతవాసి లాంటి డిజాస్టర్ తర్వాత త్రివిక్రమ్ కు అరవింద సమేత తీసే అవకాశం ఇచ్చాడు. ఈ సినిమాతో సక్సెస్ అందుకొని ఆ తర్వాత అల్లు అర్జున్తో అల వైకుంఠపురంలో అనే ఇండస్ట్రీ హిట్ ఇచ్చాడు మాటల మాంత్రికుడు. ఇంకొంచెం వెనక్కి వెళితే సుకుమార్తో నాన్నకు ప్రేమతో మూవీ. ఎందుకంటే అంతకు ముందు సుకుమార్ కూడా వన్ నేనొక్కడినే తీసి డీలా పడ్డాడు. అలాగే వెనక్కి వెళితే పూరితో టెంపర్కు ముందు ఈ స్టార్ డైరెక్టర్ కూడా ఫామ్లో లేడు. కానీ టైగర్తో మూవీ తీసిన తర్వాత టెరిఫిక్ కంబ్యాక్ ఇచ్చాడు. ఇలాంటి ఎగ్జాంపుల్స్తో ఎన్టీఆర్ ఇప్పుడు ఫ్లాప్ డైరెక్టర్స్ పాలిట అసలు సిసలు హీరోగా మారాడు.